పిఠాపురం శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థాన మాజీ చైర్మన్, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు రెడ్డెం జనార్దన్ పుట్టినరోజు వేడుకకు ఆ పార్టీ నాయకులు, ఆయన అభిమానులు ఘనంగా జరిపారు. పిఠాపురం మహారాజా కోట ఆవరణలో ఉన్న మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో రెడ్డెం జనార్దన్ చేత కేక్ కట్ చేయించి ఆయనకు తినిపించారు. అలాగే పుష్పగుచ్చాలు అందించి శాలువాలతో సత్కరించి జనార్దన్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పిఠాపురం అర్బన్ బ్యాంక్ మాజీ చైర్మన్ బాలిపల్లి రాంబాబు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో బొజ్జ దొరబాబు, సరిదే నాగేశ్వరరావు, ఇసుకపల్లి బుజ్జి, పాలిక ప్రవీణ్, కొట్టేటి అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు వెనక్కి వెళ్ళిపో. అలా ఉన్నా.
మళ్ళీ ధోని ఏంటి?
ఫోటో తీనా?
ఇలా ఇచ్చాను, ఇలా ఇచ్చాను సుబ్రహ్మణ్యం.
ఏయ్.
అది అలా పెట్టుకోవాలి.
ఇంకా అందరికీ ఇదే ఇంకా.
Happy birthday to you, happy birthday
Janardhan Maharshi. గడ్డ గడ్డ తెలిసిపోతుంది తెలిసిపోతుంది వయసు కదా.
పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు, శ్రీపాదవల్లభ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్, మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ పెండెం దొరబాబు గారు ముఖ్య అనుచరుడు, మన మా బావ రెడ్డెం జనార్దన్ గారికి పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుల తరఫున అందరి తరఫున కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, మరి ఎన్నో ఉన్నతమైన పదవులకి ఎదగాలని ఆ భగవంతుణ్ణి, ఆ దత్తాత్రేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.